హాయ్ అండి, మా మమ్మీ శారీస్ అమ్ముతుంది. అయితే మేము రీసెంట్ గా ఊరు వెళ్ళాం కదా, ఫంక్షన్ ఉంది అనేసి అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారు. అయితే అప్పుడు అత్తమ్మకి చెప్పాను అనమాట, అత్తమ్మ శారీస్ తెచ్చింది అమ్మ, చాలా బాగున్నాయి తీసుకో, పండగలు వస్తున్నాయి కదా, స్టిచ్ చేయించుకోవడానికి కూడా చాలా టైం ఉంటుంది అనేసి ఇక్కడైతే చూపిస్తున్నాను అన్నమాట. మామూలుగా మేము ఊరు వెళ్ళేటప్పుడు తీసుకెళ్లడమో లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత తీసివ్వడమో చేస్తాము.
మాట
అయితే అమ్మ సమయానికి తెచ్చింది కదా, సరే తీసుకో చాలా బాగున్నాయి అనేసి అయితే ఇక్కడ చూపిస్తున్నాము. చీరల పంచాయతీ మొదలు పెట్టిన తర్వాత బయట ఉన్న మామయ్యని కాస్త లోపలికి రప్పించింది అనమాట.
మేము
ఎందుకు అనంటే అత్తమ్మకి శారీ సెలెక్ట్ చేయడం. అదేంటక్క మీ అత్తమ్మకి శారీ సెలెక్ట్ చేసుకోవడం కూడా రాదా అని అంటారా?
కోసం
వచ్చు, కాకపోతే మా మామయ్య సెలెక్ట్ చేస్తే చాలా తృప్తిగా ఫీల్ అవుతుందంట. మా అత్తమ్మకి మ్యారేజ్ అయినప్పటి నుంచి మా మామయ్య శారీస్ అయితే తీసుకొచ్చేవాడంట. మా అత్తమ్మ ఎప్పుడు షాప్కి వెళ్ళి అయితే కొనేది కాదంట. నిజంగా చాలా గ్రేట్ కదా అసలు. ఒక శారీ విషయంలోనే కాదు, మా అత్తమ్మకి కావాల్సిన బ్యాంగిల్ సైజు కూడా మా అత్తమ్మకి తెలియదు. అదేమన్నా అడిగితే మీ మామయ్య తెస్తాడమ్మా, నాకేం తెలుసు దీని సైజు అనేసి అయితే చెప్పేదన్నమాట.
మా వారిని ఎప్పుడన్నా
రెండు చీరలు కానీ రెండు డ్రెస్సులు కానీ పట్టుకొని రెండిట్లో ఏది బాగుందో చెప్పు అని అంటే నీకు ఏది నచ్చితే అదే నాకు నచ్చుతుంది, ఏదో ఒకటి తీసుకోపో అనేసి అయితే చెప్తాడు. అస్సలు సెలెక్ట్ చేయడు అనమాట. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది మామయ్య చూడు ఎంత బాగా సెలెక్ట్ చేస్తాడో, నీకు మాత్రం సెలక్షనే రాదు అనేసి అయితే అరుస్తూ ఉంటాను.
ఇంకా సరసను
సర్లే మ్యాటర్ ఎక్కడికో వెళ్ళిపోతుంది కదా. ఇంకా అమ్మ తీసుకొచ్చిన చీరలన్నింటినీ మంచం మీద అయితే వేసేసింది అనమాట. ఇంక ఇక్కడ మామయ్య అయితే సెలెక్ట్ చేస్తూ ఉన్నాడు. ఇంక ఈసారి నాకు కూడా చీర మా మామయ్య సెలెక్ట్ చేశాడు.
మాడు.
అత్తమ్మకి నాకు ఇద్దరికి శారీస్ అయితే సెలెక్ట్ చేశాడు అనేసి అయితే చెప్పాను కదా. మా అత్తమ్మకి సెలెక్ట్ చేసిన శారీ ఈ పింక్ శారీ అని అనమాట. ఈ శారీ ఎలా ఉంది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మొత్తం ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇంక ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఉంటాను, బాయ్ బాయ్.